సంతోషం ఎక్కువ ఇసుకించా. నలభై నలభై ఐదు నిమిషాలు వదిలిపెడతా. మనిషి మైండ్ నలభై ఐదు నిమిషాలు, అంతకెక్కువ చెప్తే వినరు. ముప్పావి చెప్తే ముద్దంట, ముప్పావి చెప్తే ముద్దు, గంట చెప్తే వద్దు, గంటన్నర చెప్తే గుద్దు. పాస్టర్లకు మైక్ దొరకొద్దంట, యవనస్తులకు బైక్ దొరకొద్దంట. పాస్టర్లకు ఏం దొరకొద్దు? పాస్టర్లకు మైక్ దొరికితే వదలరు. ఓ గంట చెప్తాడు వదలడు, రెండు గంటలు చెప్తాడు వదలడు. కింద కూర్చున్న వాళ్ళు నడుములు గుంజి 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 ఇక పొయ్యిల కట్టెలు పెట్టారు, కాళ్ళు ఇట్లా పెడతారు, రెండు కాళ్ళు ముంగట పట్టుకున్నది అంటారులే ఈ పాస్టర్ వదులుతాడు. వామ్మ బంక బంక. తక్కువ చెప్తే ఎక్కువ వింటారంట, ఎక్కువ చెప్తే తక్కువ వింటారంట. తక్కువ చెప్పిన వాళ్ళు మళ్ళా మళ్ళా పిలువబడతారు, ఎక్కువ చెప్పిన వాళ్ళు మళ్ళా మళ్ళా పిలువబడరు. గేదెకి ఎంత వేయాలనో మీరు గేదెలు గారు, మీరు వినే కొద్ది చెప్పనీకి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు దాకా చక్కటి సందేశాన్ని వింటూ వచ్చాము. మరి ఎన్నో సాక్ష్యాలు, ఎంతో మందిని చనిపోయిన వాళ్ళు లే లేపినరని మరి చక్కటి సందేశాన్ని మనం వింటూ వచ్చాము. నేను మీ టైంని ఏం పాడు చెయ్యా, మీరు వినే కొద్ది చెప్పనీకి ప్రయత్నం చేస్తా. ఓ పాట నేర్పిస్తే నేర్చుకుంటారా? ఇవాళ పర్వ ఎంత వరదాకైనా పర్వాలేదా? దేవునికి స్తోత్రం. సులువైన పదాలు అందరం పాడదాం, అందరు నేర్చుకోండి. వాయిద్యాలు ఏముండవు. మూడు నిమిషాల్లో పాట నేర్పిస్తా, మూడే నిమిషాలు. సులువైన పదాలు నేను చదువుకోలే, చదువుకోను కాబట్టి సులువైన పదాలతో రాసుకుంటా నేను పాటలు. పాడండి అందరూ. నీవు లేకుంటే చెయ్యగలను, నీవు రాకుంటే కడికెళ్ళను అనండి. పర్లేదు, పాడుతురు అందరు. ఇంకొంచెం ఊట పాడదాం అందరు చప్పట్లు, ఏకదాటిగా ఏక మనసుతో. నీవు లేకుంటే చెయ్యగలను, నీవు రాకుంటే కడికెళ్ళను. నీవు నాతో ఉండాలే, నేను నీతో ఉండాలే. అందరు నీవు నాతో ఉండాలే, నేను నీతో. ఒక్క నిమిషం. ఈ పాట అర్థమైందంటే, ప్రభువా నువ్వు రాకపోతే నేను ఎక్కడికి వెళ్ళనయ్యా, నేను ఉడుపులకు పోయినా, నేను కార్చికట్లో ఉన్నా, నేను హాస్పిటల్లో ఉన్నా, దిక్కుతోసని పరిస్థితిలో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నా, నువ్వు నాతో రావాలయ్యా, నువ్వు రాకపోతే నేను ఎక్కడికి వెళ్ళనయ్యా. నువ్వు హాస్పిటల్లో ఉంటే నీ భర్త రాకపోవచ్చు, నీ స్నేహితులు రాకపోవచ్చు, నీ బంధువులు రాకపోవచ్చు. ఓ టైమును బట్టి అమ్మాజీ గారు కూడా రా, రాకపోవచ్చు, కన్నా దేవుడు రాడా? వస్తాడా రాడా? ఓ బాబు అంట, అని పేరు జాన్గాడు అంట. ఏం పేరు? జాన్గాడు అంట. తల్లిదండ్రులు ఎవరు లేరు, అనాథ, అడుక్కొని తింటాడంట. కానీ మంచి భక్తి పడడంట. మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చి చర్చిలకు వచ్చి యేసు ప్రభును ఊకే పిలిచేదంట. యేసు యేసు నిన్ను జాన్నొచ్చా, యేసు నిన్ను జాన్నొచ్చా, యేసు నిన్ను జాన్నొచ్చా అని చర్చిలకు వచ్చి యేసు ప్రభును ఊకే పిలిచిపోయేదంట. పిలుచుతుంటే పాస్టర్ ఆ పాదిరి గారికి పాస్టర్ గారికి డౌట్ వచ్చుకున్నాడు, అడిగిండంట, ఏమిరా జాన్గా జాన్గా ఒంటి గంటకు వచ్చి ఏమో గులిగిపోతున్నావేందిరా, ఎవరినో పిలుచుతున్నావేందిరా అంటే, నేను ఎవరినో పిలవడేంది, నేను యేసయ్యతో మాట్లాడిపోతున్నానంట. ఏడు పిచ్చోడు జాన్గాడని ఈ జాన్గాన్ని వదిలిపెట్టిరంట. ఈ జాన్గానికి టైఫాయిడ్ జ్వరం వచ్చిందంట. టైఫాయిడ్ జ్వరం వస్తే ఎవరో తీసుకుపోయి గవర్నమెంట్ హాస్పిటల్లో చేరిక చేసిరంట. చేరిక చేస్తే ఈ జాన్గాన్ దగ్గరికి ఏమో ఎవడు వస్తలేడంట. ఈ పక్క బెడ్ల దగ్గరికి చుట్టాలు, బంధువులు, స్నేహితులు, పండ్లు, ఫలాలు అందరూ పరామర్శించనీకి, కలవనీకి, కలిసిపోనీకి అందరూ వస్తున్నారట. ఈ జాన్గాడేమో ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన డబ్బా రొట్టె, పాలు, ఆ మెడిసిన్ తిని దినదినం మంచిగా అవుతా ఉండంట. ఈ పక్క బెడ్లలో దినదినం దగ్గరికి అవుతా ఉండంట. జాన్గాడేమో మంచిగా అవుతా ఉండంట. పక్క బెడ్డాడు అడిగిండంట ఓర్వలేక, ఏమరా జాన్గా జాన్గా మా దగ్గరికి ఇంతమంది వస్తుర్రు, కొత్త కొత్త మెడిసిన్ వేసుకుంటున్నాము, అన్ని పండ్లు ఫలాలు తింటున్నాము, మేమేమో దగ్గరికి అవుతున్నాం, నువ్వేమో మంచిగా అవుతున్నావు, ఏందిరా అంటే నీ దగ్గరికి ఎవడు వస్తాడంటే, అప్పుడు జాన్గాడు అన్నాడంట, నా దగ్గరికి ఎవడు రాకపోవడం ఏంది, నా దగ్గరికి నా దేవుడే వచ్చిపోతున్నా అని చెప్పిండంట. కరెక్ట్ ఒంటి గంటకు హాస్పిటళ్లకు కరెక్ట్ ఒంటి గంటకు వచ్చి ఏసయ్య జాన్గాంతో ఇట్లా అంటుండంట, జాను జాను నిన్ను వేసినొచ్చా, జాను నిన్ను వేసినొచ్చా, రాడా రాడా, నీ హృదయం బాగుంటే వస్తాడు. నీ హృదయం బాగుంటే హృదయంలో కార్తీక దీపం, మనసు మందారము, జబర్దస్తు, కితకితలు, ఈ మందంతా దొంగ మంది అంతా లేరా ఇక్కడ, లేరా ఈ మంద నాకు తెలియదా, మీ సంగతి మాకు తెలియదా అమ్మో. అక్క మనది ఈ పాట అర్థం ఏంటంటే, ప్రభా నువ్వు రాకపోతే నేను ఎక్కడికి, నువ్వు నాతో రావాలయ్యా, నీ సన్నిధి నాతో రా. చక్కటి అర్థవంతం సులువైన పదాలు అందరం పాడదాం. నీవు లేకుంటే చెయ్యగలను, నీవు రాకుంటే కడికెళ్ళను. మరొకసారి అందరం పాడదాం, ఏకదాటిగా పాడదాం.
నీవు నాతో ఉండాలి. ఏకదాటిగా ఇంకొకసారి. యేసయ్యా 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 అనండి. నీవు లేకుండా. ఇంకొకసారి, రెండు సార్లు అనాలి, అది రెండు సార్లు అనాలి. తల్లిదండ్రుల వదిలి వచ్చాను, నాకు తండ్రిగా ఉన్నావని. నాకు తండ్రిగా ఉన్నావని. మరొకసారి, తల్లిదండ్రుల వదిలి వచ్చాను, నాకు తండ్రిగా ఉన్నావని. నా తల్లివి నీవయ్యా, నా తండ్రివి నీవయ్యా. సులువైన పదాలు అందరు వాడండి, సులువైన పదాలు. ఇంకొకసారి, యేసయ్యా పాడాలి. నీవు అంతే వచ్చేసింది పాట. రెండు సార్లు. అన్నదమ్ముల వదిలి వచ్చాను, నాకు అండగా ఉన్నావని. నా అండా నీవయ్యా, నా కొండ నీవయ్యా. ఎంత సులువైన పదాలండి. యేసయ్యా నీవు దేవునికి స్తోత్రం. తల్లిదండ్రులు వదిలేశాను, అన్నదమ్ముల లాస్ట్ కంటుండు, ప్రభువా నాకే దిక్కు లేదయ్యా, నాకే దిక్కు లేదు. మన దిక్కెవరు? నాకే దిక్కు లేదయ్యా, నా ఆధారం నీవే ప్రభువా, నీ వైపు చూస్తున్నానయ్యా.